నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. సత్యవేద గ్రంథమైన బైబిల్లో నుండి ఆది కాండము ఏడవ అధ్యాయము, ఆది కాండము ఏడవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందామండి. ఆది కాండము ఏడవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. చిన్న మాట నేను కూడా ప్రారంభం చేస్తాను. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే. మహోన్నతుడా, మహ మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన బంగారు పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి ప్రభు తండ్రి, రాత్రికాల సమయంలో మీ వాక్యమును చదువుకొని ఉండగా వాక్యమును దీవించి ఆశీర్వదించండి. ఇందులో దాగి ఉన్న మర్మములు నాయనా మా ఎదుటకు తీసుకురమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. నిలిచిన నేను నిష్ప్రయోజకుడను. నన్ను తండ్రి మీ యొక్క జ్ఞానాత్మ చేత నింపి బలపరిచి మీరే మాట్లాడండి. నన్ను మరుగుపరచండి. మీరే కనబడి మీరే మాట్లాడి మీరే మహిమ పొందుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ఆది కాండము ఏడవ అధ్యాయము మనం మొదటి వచనం చదువుకొని ఉన్నాం. ఇక్కడ ఆ మాట మళ్ళీ చదువుతూ ఉన్నాను, గమనించండి. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా మాట్లాడుతున్నాడు. ఎవరితోనంటే నోవహుతో మాట్లాడుతున్నాడని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆరవ అధ్యాయంలో మనం ఆరవ అధ్యాయంలో నుంచి మనం చూస్తూ ఉంటున్నప్పుడు భూలోకం చెడిపోయిందని మనకు పదకొండవ వచనంలో, ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆ మాట మనం చూస్తాం. భూలోకం చెడిపోయినప్పుడు ఆ చూచినటువంటి ప్రతి ఒక్కరూ చెడిపోయినటువంటి వారని, ఒక నోవహు మాత్రమే నీతిమంతుడని మనకు ఇక్కడ గ్రాహ్యమవుతున్నది. అందుకే ఈ తరము వారిలో అన్నాడు. అంటే ఒక తరము, ఆ జనరేషన్లో నీతిమంతుడుగా ఎవరూ కనబడలే, ఒక నోవహు తప్ప దేవుని దృష్టిలో. మరి నోవహును దేవుడు ఆ ఓడను ఎందుకు కట్టుకోమన్నాడు? ఎందుకు జలప్రలయం రప్పించాలని దేవుడు ఆలోచించాడు అని మనం ఆలోచన చేసినప్పుడు ఆరవ అధ్యాయంలో మొదటి నుంచి నాలుగు వచనాలలో మనం అక్కడ అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని అంతా మనం గమనిస్తాం. ఆరవ అధ్యాయం మొదటి వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, నరులు భూమి మీద విస్తరింప నారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. మూడవ వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, ఆయనను వారి దినములు నూట ఇరవై ఐదు ఏండ్లగుననెను. ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద ఉండిరి, తరువాతను ఉండిరి. నాలుగవ వచనంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. దేవుడు ఎందుకు జలప్రలయం రప్పించాలని ఆలోచించాడు అంటే దానికి కారణం ఆరవ అధ్యాయం మొదటి వచనంలో నరుల కుమార్తెలు విస్తరించ ఆరంభించిన తర్వాత నాలుగవ వచనంలో ఆ దేవుని కుమారులు అని వ్రాయబడి ఉంది. దేవుని కుమారులు ఏం చేశారంట? నరుల కుమార్తెలతో పోయారు. దేవుని కుమారులు అంటే ఆ రోజుల్లో యేసు ప్రభును నమ్మినటువంటి వారు అని కాదు దాని అర్థం. నరుల కుమార్తెలు అంటే ప్రభును నమ్మని అన్యజనులని మాత్రం కాదు దాని అర్థం. దేవుని కుమారులు అంటే దేవదూతలు అని వ్రాయబడి ఉంది. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం చూస్తారు ఒక మాట, ఆ మాట చూపించి మనం ఆలోచన చేద్దాము. యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఆరో వచనం, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను అన్నాడు. దేవదూతలు ఉన్న చోట పుట్టినట్లో ఏమిచ్చాడంటే ఇక్కడ ఏమిచ్చాడు అక్కడ? దైవ కుమారులు అని వ్రాయబడింది. రెండవ అధ్యాయము మొదటి వచనంలో చూడండి, అదే అధ్యాయంలోనే దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా అన్నాడు. దేవదూతల్ని ఫుట్నోట్లు ఏమని విన్నాం? దైవ కుమారులు అనగా దేవుని కుమారులు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి సందర్భంలో ఆదికాండం ఆరవ అధ్యాయంలో ఇక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూచినప్పుడు వారు చాలా సౌందర్యంగా అందంగా కనిపించారంట.
ఈ పడిపోయినటువంటి దేవదూతలు, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయంలో తేజో నక్షత్రం అంటాడు కదా, నువ్వు ఎలా పడిపోతీవి అంటాడు. ఈ పడిపోయినటువంటి నక్షత్రము అనగా దేవుని దూతలు కొంతమంది పడిపోయినటువంటి వారు, లూసిఫరు వాడి అనుచరులు కొంతమంది పడిపోయిన తర్వాత వారు ఆకాశ మండలంలో నుండి భూలోకమును చూచినప్పుడు ఆ నరులు ఆ యొక్క కుమార్తెలు చాలా చక్కగా ఉండడం చూచి వారితో దిగి వచ్చి వారితో పోయారు. దేవుని ఉద్దేశం ఏంటి? యాక్చువల్గా ఆదాముతో అన్నాడు, నీవు ఫలించమన్నాడు, అభివృద్ధి చెందమన్నాడు కదండి, విస్తరించమన్నాడు. నోవహుతో కూడా అదే చెప్పాడు. ఆ యొక్క ఈ యొక్క జలప్రలయం అయిపోయిన తర్వాత నీవు ఫలించి అభివృద్ధి పొందమన్నాడు, నీ సంతానమును అభివృద్ధి చెందించమన్నాడు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భం ఏంటంటే ఆరవ అధ్యాయంలో నరుల కుమార్తెలతో దేవుని కుమారులు పోయారు. పోయినప్పుడు ఎవరు పుట్టారు అక్కడ? నాలుగవ వచనంలో చూడండి, ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద ఉండిరి. నెఫీలులు అనబడినటువంటి వారు, వీళ్ళు పరాక్రమం కలిగినటువంటి వారు. నిమ్రోదు అని మనం ఇంతకుముందు విన్నాం కదండి. ఈ నిమ్రోదు కూడా ఆ యొక్క దేవుని కుమారులు నర నరుల కుమార్తెలు పోయినప్పుడు పుట్టినటువంటి ఆ జీన్లో ఉన్నటువంటి వాడు. వీరు సామాన్యంగా మానవుడు, నార్మల్ మానవుడు ఎలా ఉంటాడంటే ఆరు అడుగులు ఉంటాడు కదండి. నా ఎత్తు నాకంటే ఇంకా కొంతమంది ఇంకా పొడుగుంటారు. కానీ ఈ దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయిన తర్వాత పుట్టినటువంటి కుమారులు దగ్గర దగ్గరగా డెబ్బై మూడు అడుగులు ఉంటారంట. డెబ్బై మూడు అడుగులు అంటే దగ్గర దగ్గర రెండు స్తంభాలంత హైటు. అందుకే మనం సంఖ్యాకాండంలో కూడా పదమూడవ అధ్యాయంలో ఒక మాట చూస్తారండి. అక్కడ ఏమంటారు అంటే సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయంలో ఆ మాట చూడండి ఒక మాట. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. అక్కడ నెఫీలీలు సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటుమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. వేగుల వారిని పంపించాడు. ఈ వేగుల వారు ఇశ్రాయేలులలో నుంచి కొంతమంది ఆ కనాను దేశమును వేగు చూడడానికి వెళ్ళినప్పుడు ఆ కనాను దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారంట? వారు చాలా ఉన్నత దేహులు అని వ్రాయబడి ఉంది. ఉన్నతమైనటువంటి దేహం కలిగినటువంటి వారు. ఈ ఇస్రాయేలీలు వాళ్ళ దృష్టిలో ఎలా ఉన్నారంట? చిన్న మిడత వలె ఉన్నారంట. వారి దృష్టికి కూడా అలాగే ఉన్నారంట, చిన్న మిడత వలె ఉన్నారంట. చూసారా?
దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు ఏర్పడినటువంటి వారు ఈ నెఫీలీయులు. ఈ నెఫీలీయులు భూమి మీద విస్తరిస్తూ ఉన్నారు. వారి సంతానం అభివృద్ధి చెందుతూ ఉంది. వారు స్త్రీలతో అక్రమ సంబంధం పెట్టుకొని వారితో వ్యభిచారం చేస్తూ, వారితో పాపం చేస్తూ ఆ భూలోకాన్ని అంతా వారి యొక్క సంతానం ద్వారా నింపుతూ ఉన్నారు. దేవుడు చూచినప్పుడు, అందుకే ఆరో అధ్యాయము ఆరో వచనంలో దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉంది, సమస్తమైనటువంటి మానవులు బలాత్కారంతో నిండి ఉన్నారు. ఆ మాట పద్నాలుగు వచనం చూడండి. ఆ మాట ఆరవ అధ్యాయంలోనే ఆ మాట కనబడుతుంది కదా అక్కడ. సరే, ఆ మాట సరే మా చదువుతూ వస్తే మనకు ఆ మాట అర్థమవుతుందండి. భూలోకమంతా బలాత్కారంతో నిండిపోయింది. వీరు చివరికి స్త్రీలతోనే కాదు జంతువులతో కూడా అక్రమ సంబంధం పెట్టుకున్నారు. వారి వారు ఆ జంతువులలో కూడా స్ఖలనం వదిలారు. వాటి ద్వారా జంతువులు అపవిత్రమైపోయాయి. స్త్రీలు భూమి మీద విస్తరిస్తున్నటువంటి ప్రజలు అపవిత్రమైపోయారు. భూలోకమంతా సమ అపవిత్రమైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు జలప్రలయం రప్పించాలనుకున్నాడు. ఎందుకు దేవుడు జలప్రలయం రప్పించాలనుకున్నాడంటే ఇందుకొరకే. భూలో భూలోకమంతా బలత్కారంతో నిండిపోయింది, పాపంతో నిండిపోయింది, శాపంతో నిండిపోయింది. అప్పుడు దేవుడు చూచినప్పుడు చెడిపోయి ఉంది అని దేవుడు ఎంతో బాధపడ్డాడు. ఇంకా చేసేది ఏమి లేక భూమి మీద జలప్రలయం రప్పించి ఒక్కసారిగా ఆ జంతువులను, పక్షులను, ఏమండి మనుషులను సమస్తం ఒకేసారి తుడిచివేయాలనుకున్నాడు. అందుకే జలప్రలయం భూమి మీదకి రప్పించాడు. అందుకే ఏడవ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అంటున్నాడు. ఒక నోవహు నోవహు యొక్క ముగ్గురు కుమారులు, వారి ముగ్గురు కోడళ్ళు, ఆయన భార్య తప్ప అందరూ చెడిపోయారు. ఈ నెఫిలీయులు అన్నటువంటి అన్నటువంటి వారు ఆ లోకమంతా విస్తరిస్తూ ఉంది, పాపమంతా విస్తరిస్తూ ఉంది. ఆ సందర్భంలో ఈ తరము వారిలో నీవే నీతిమంతుడవు కాబట్టి నీ కొరకు ఓడను సిద్ధము చేసుకో అంటున్నాడు. నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుము అనే మాట అంటున్నాడండి. ఓడలో ప్రవేశించాలి. ఓడ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారికి సాదృశ్యంగా కనబడతా ఉంది. ఏమండి, ఓడ రక్షించేది, ఓడ కాపాడేది, ఓడ నడిపించేది, ఓడ బాగు చేసేదని నోవహు ద్వారా మనం వింటూ ఉన్నాం. ఓడలో ప్రవేశించితే ఎంతో సురక్షితం ఉంది.
ఎంతో నెమ్మది ఉంది. ఎంత ప్రచండమైనటువంటి వర్షము, ముప్పది పగుళ్ళు ముప్పది రాత్రులు వర్షం కురుస్తూ ఉంటే కదండి, వాగులు, వంకలు, నదులు, సముద్రాలు పొంగిపోతూ ఉన్నాయి. బిల్డింగ్స్ మునిగిపోయాయి, చెట్లు మునిగిపోయాయి, కరెంటు స్తంభాలు మునిగిపోయాయి. ఇంకా అరారాతు కొండ మీద నిలబడింది కూడా. గమనించండి ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఓడలో ప్రవేశించినటువంటి నోవహు, నోవహు సంతానము సురక్షితముగా, క్షేమంగా, భద్రముగా ఉన్నారు. అలాగుననే మనం కూడా దేవుని యొక్క సంఘములో సురక్షితముగా, భద్రముగా ఉండాలి అంటే ఖచ్చితంగా సంఘంలోనికి రావాలి. బయట భద్రత లేదు, బయట భద్రత లేదు, బయట క్షేమము లేదు, బయట నెమ్మది లేదు, బయట ఏమీ లేదు. దేవుని సంఘంలో భద్రత ఉంది, దేవుని సన్నిధిలో నెమ్మది ఉంది, ఆనందము ఉంది, సంతోషము ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు, అక్రమము, పాపము ఎన్నో ఉన్నాయి. కానీ దేవుని సన్నిధిలో శాంతి, సమాధానం ఉంది. ఆదాము, ఆయన భార్య, ఆయన కోడన్లు, ఆయన కుమారులు అందరూ ఆ ఓడలోనికి ప్రవేశించారు. వారంతా క్షేమంగా ఉన్నారు. నోవహును మాత్రమే ఓడలోనికి వెళ్ళమన్నాడా? ఆయన కుటుంబాన్ని కూడా వెళ్ళమన్నాడా? ఆయనను ఆయన కుటుంబమును మొత్తము ఓడలోనికి వెళ్ళమన్నాడు. మరి ఈ సంఘం అనబడినటువంటి ఓడలోనికి, రక్షణ అనబడినటువంటి ఓడలోనికి మీ కుటుంబం అంతా కూడా చేరారా? చేరింటే సంతోషమే, చేరకపోయింటే నేటి రాత్రైనా ఆలోచించండి. మన ద్వారా మన కుటుంబం కూడా ఈ రక్షణ అనబడినటువంటి ఓడలోనికి రావాలి. మన ద్వారా మన కుటుంబీకులు సంఘములోనికి రావాలి. దేవుని ఉద్దేశం అదే. లోకము బలత్కారంతో నిండి ఉంది, లోకము అక్రమంతో నిండి ఉంది. మరి ఆ రోజుల్లో మాత్రమే పాపం విస్తరించిందా? మరి ఈ రోజుల్లో పాపం లేదా? డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు చిన్న పిల్లలు. చీకటి పడితే చాలు డ్రగ్స్కు అలవాటు పడుతూ ఉన్నారు. చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఎవరి చిన్న పిల్లలపైన కూడా అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. వ్యభిచారము అంతకంతకు విస్తరిస్తూ పోతూ ఉంది. అక్రమము అంతకంతకు విస్తరిస్తూ పోతూ ఉంది. అన్యాయము అంతకంతకు విస్తరిస్తూ పోతూ ఉంది.
లోకంలో ఆ రోజుల్లో జరిగినటువంటి పాపం కంటే ఈ రోజుల్లో మరీ ఎక్కువగా ఉంది. కానీ దేవుడు జలప్రలయం రప్పించడానికి గల కారణం ఏంటంటే, ఈ దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారు సంతానము అభివృద్ధి చెందుతూ ఉంది, అక్రమంతో నిండి ఉందని దేవుడు జలప్రలయం రప్పించాడు. ఆ తర్వాత ఇంకెన్నడూను రప్పించను అన్నాడు. దేవుని ఉద్దేశం ఒకటైతే సాతానుడు లేదా అపవాది సంబంధికులు జరిగించినటువంటి ఉద్దేశము అక్కడ కనబడతా ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, నోవహును మాత్రమే కాదు, నోవహు కుటుంబమునంతా ఓడలోనికి ప్రవేశించమన్నాడు. యెహోషువ గ్రంథం చూస్తారా ఒక మాట? యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం అని ఒకరు చదివింటే తీస్తే సహాయం చేయండి. రెండు పద్నాలుగు. అందుకు ఆ మనుషులు ఆమెను చూచి, నీవు మా మా సంగతి వెల్లడి చేయని పక్షమందు మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చేదము. యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదమనిరి. ఏమండి, పద్దెనిమిదవ వచనం కూడా, ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మను దించిన ఈ కిటికీకి ఈ తొగరు దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము. ఏమండి, ఇక్కడ రహాబను వేశ్య ఇశ్రాయేలు ప్రజలను, వేగుల వారిని ఆమె వారిని సేవ్ చేసి రక్షించింది. కాబట్టి నీ మీరు ఈ దేశం మీదకి దండెత్తి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనండి అయ్యా, నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోనమని వారితో మనవి చేస్తూ ఉంది. అప్పుడు ఆ వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం ఇప్పుడు చదువుకున్నాం. మరి రాహాబను వేశ్యను మాత్రమే రక్షిస్తామన్నారా? వారి కుటుంబాన్ని కూడా రక్షిస్తామన్నారా? అక్కడ ఏమంటున్నారంటే పద్దెనిమిదవ వచనంలో, నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము అంటున్నారు. నోవహును ఓడలోనికి ప్రవేశించమన్నాడు, ఆయన కుటుంబాన్ని అంతా ప్రవేశించమన్నారు. ఇక్కడ రాహాబను వేశ్యను నీ ఇంటిలోనికి మొత్తం నీ బంధువులను, నీ భార్యను, నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను అందరినీ ఆ ఇంట్లో చేర్చుకోము అంటున్నాడు. ఆ ఇంటిలోనికి చేర్చుకుంటే ఆ ఇంటిలో భద్రత ఉంది. దేవుని ఇంటిలోనికి నువ్వు చేరినప్పుడు దేవుని ఇంటిలో భద్రత ఉంది, దేవుని ఇంటిలో నెమ్మది ఉంది, దేవుని ఇంటిలో క్షేమము ఉంది. రాహాబను వేశ్య ద్వారా ఆ కుటుంబానికి అంతటికి రక్షణ.
నోవహు ద్వారా నోవహు ఆ నోవాహు కుటుంబానికి అంతా రక్షణ. కాబట్టి కుటుంబాలను మనం కాపాడుకోవాలి. మన భార్యను దేవుని మందిరానికి నడిపించాలి. మన భర్తను దేవుని మందిరానికి నడిపించాలి. మన పిల్లల్ని దేవుని మందిరానికి నడిపించాలి. ఆ అలవాటును మనం ఇప్పటి నుంచే నేర్చుకోవాలి. లోకం విడిస్తే నువ్వు మాత్రమే కాదు ప్రభు దగ్గర ఉండవలసింది, నీ భార్య కూడా ప్రభు దగ్గర ఉండాలి. నువ్వు లోకం విడిస్తే నీవు మాత్రమే కాదు ప్రభు దగ్గర ఉండాల్సింది, నీ భర్త కూడా ప్రభు దగ్గర ఉండాలి. లోకం విడిస్తే నీవు భర్త భార్య మాత్రమే కాదు, వారి పిల్లలు కూడా ప్రభు దగ్గర ఉండాలి. ఎందుకంటే ఈ లోకము అశాశ్వతము, అక్రమముతో పాపముతో నిండి ఉన్నటువంటి లోకం. ఈ లోకంలో నుండి మన కుటుంబాన్ని మనం రక్షించుకోవాలి. ఆ ఓడ యేసుక్రీస్తుకు సాదృశ్యంగా కనబడతా ఉంది. అభిషిక్తుడుగా, రక్షకుడుగా, యేసుక్రీస్తుగా, మెస్సియాగా ఆయన ఈ లోకానికి ఎందుకు దిగి వచ్చాడు అంటే, అందరూ దేవుని ఇల్లులో ఆ రక్షణ అనబడినటువంటి ఓడలోకి చేరాలని, అందరూ కూడా ఆయన సంఘంలో చేరాలనేటువంటి ఉద్దేశంతో యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చి రక్తం కార్చాడు, ప్రాణం ఇచ్చాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులరా, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఒక మాట చూస్తారా? లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
ఉమ్, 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 ఉమ్. పద్దెనిమిదనా? పద్దెనిమిదవ వచనం.
అయ్యా,
ఉమ్. ఆహా, తొమ్మిదవ వచనమునా?
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఉమ్. చాలనా? ఏమొచ్చిందంటే ఆ ఇంటికి రక్షణ వచ్చింది. జక్కయ్యను మాత్రమే నేను నీకు రక్షణ ఇచ్చాను అని చెప్పట్లేదు, నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. మరి జక్కయ్యకు మాత్రమేనా? ఆయన భార్య ఉంటే ఆయన భార్యకు, ఆయన పిల్లలు ఉంటే ఆయన పిల్లలకి, అందరికీ రక్షణ వచ్చింది అని అంటున్నాడు.
దేవుడు దేహం అనేటువంటి ఆలయంలో ఉన్నాడు. దేవుడు ఇల్లు అనేటువంటి ఇంటిలో కూడా ఆయన ఉన్నాడు. అందుకే నోవహును నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించమంటున్నాడు. రాహాబును ఏమంటున్నాడంటే నీవు నీ ఇంటి వారంతా ఆ ఇంటిలో ఉంటే రక్షణ ఉంది, మీరు బయటికి రావద్దు అంటున్నారు కదండి. ఇక్కడ యేసుక్రీస్తు జక్కయ్యతో అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేడు నీ ఇంట ఉండవలసి వచ్చినది. ఇతను కూడా అబ్రహాం కుమారుడే, ఎందుకనగా ఈ ఇంటికి రక్షణ వచ్చింది అంటున్నాడు. ఇంటికి రక్షణ రావాలి. నువ్వు ప్రభుని నమ్మావంటే నీ ద్వారా నీ భార్య కూడా ప్రభు మందిరానికి నడవాలి. ఏమా మీరు నమ్మారు, మీరు మందిరానికి వస్తున్నానంటే నీ ద్వారా నీ భర్త మందిరానికి రావాలి. మీరిద్దరూ వస్తున్నారు, పిల్లలు రావట్లేదంటే వాళ్ళు కూడా మందిరానికి నడవాలి. అది దేవుని ఉద్దేశం. జకయా త్వరగా తిరిగి రమ్ము, నేడు నీ ఇంట ఉండవలసి వచ్చినది. ఇంటికి రక్షణ వచ్చింది. రాహాబును వేశ్య ఇంటికి రక్షణ వచ్చింది. నోవహు ఓడగట్టుకున్నాడు, అతని ఇంటికి రక్షణ వచ్చింది. మరొక మాట చూస్తారండి, అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమన్నా. అపోస్తుల కార్యముల గ్రంథం పద అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
మరునాడు వారు కైసరయలో ప్రవేశించి ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను.
వారి కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఎవరి కొరకు? పేతురు కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఆయన ఇంటికి వస్తాడు, ఆయన వాక్యం చెప్తాడు, మేము విని రక్షణ పొందాలి అని. మొదటి అధ్యాయంలో భక్తిపరుడు నీతిపరుడు అని వ్రాయబడి ఉంది. ఆయన ప్రార్థనాపరుడు అని వ్రాయబడి ఉంది. దేవుని దర్శనము ద్వారా ఆ పలానా ఇంటిలో ఆ కొర్నేలి అనేటువంటి నా భక్తుడు ఉన్నాడు, నీవు అతనిని వెళ్ళి దర్శించుమని పేతురుకు దర్శనమిచ్చాడు. ఇప్పుడు ఆయన వచ్చే దాని కొరకు ఏం చేస్తున్నాడు? ఇంటి వారిని అందరినీ పోగేసి ఇంట్లో కూర్చోబెట్టి వారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కొర్నేలి ఇంటికి రక్షణ వచ్చింది. మరి నీ ఇంటికి వచ్చిందో రాలేదో మరి నువ్వే ఆలోచించాలి. రాత్రికాల సమయంలో ఎంతకాలమైంది నువ్వు ప్రభువుని నమ్మి? ఎప్పుడు నువ్వు ఒక్కడివే వస్తావా ప్రార్థనకి? నీ భార్య రావడం వద్దా? ఏమా నీ భర్త రావడం వద్దా? ఎంతసేపు మీరే వస్తారా? ఇంకా పిల్లలు రావడం వద్దా? వారిని కూడా రక్షణలోనికి నడిపించుకోవడం వద్దా? చనిపోతే మీతో పాటు మీ భర్త మీ పక్కన ఉండాలని ఇష్టం లేదా మీకు? చనిపోతే మీ నీ నీతో పాటు నీ భార్య నీ పక్కన ఉండాలని కోరిక లేదా?
లోకం అశాశ్వతమైనటువంటి లోకం. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. మన జీవితం నీటి మీద బుడగలాంటిది అని పరమగీతంలో సామెతల గ్రంథాలలో మనం వింటూ ఉన్నాం. ఎప్పుడు ఈ బుడ్డి ఆరిపోతుందో తెలియదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటున్నాడు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని రక్షణలోనికి నడిపించు, ప్రభు దగ్గరికి తీసుకొని రా. తద్వారా ఫలితాన్ని నువ్వు అనుభవించాలి. కొర్నేలు ఇంటికి రక్షణ వచ్చింది, రహాబను వేశ్య ఇంటికి రక్షణ వచ్చింది, నోవహు ఇంటికి రక్షణ వచ్చింది. యెహోషువ అంటున్నాడు రెండవ ఇరవై నాలుగవ అధ్యాయం పదహైదవ వచనంలో, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం, మీరు ఎవరినైనా సేవించండి, నాకు అవసరం లేదు. మనం యెహోవాను సేవించాలి, మన కుటుంబం అంతా కలిసి యెహోవాను సేవించాలి. కాబట్టి ప్రభునందు ప్రేమైనటువంటి వారలారా, మన కుటుంబాలను మందిరంలోనికి నడిపిద్దాం, రక్షణ అనుభవంలోనికి నడిపిద్దాం, వారిని ప్రభులో పెంచుదాం, వారిని ప్ర రేపు రాకడ కొరకు, ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూచేవారిగా మనం తయారు చేద్దాం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఆ యొక్క నోవహు వలె, రహాబను వేశ్య వలె, ఈ కొర్నేలి వలె, జక్కయ్య వలె రక్షణ మన ఇంటికి వచ్చింది. నాకు మాత్రమే కాదు రక్షణ, నీకు మాత్రమే కాదు రక్షణ, మన కుటుంబానికి అందరికీ, మన బంధువులకందరికీ, లోకమంతటికి రక్షణ ఇచ్చాడు దేవుడు. ఆ రక్షణను నువ్వు పొందడమే ఆలస్యం. రక్షణ అనబ అనబడినటువంటి ఓడలోనికి నువ్వు రావాలి, రక్షణ అనబడినటువంటి ఇంటిలోనికి నువ్వు రావాలి. అదే ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను నన్ను కోరుకుంటూ ఉన్నాడు. పాట కూడా పాడతాం కదండి, న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చు వేళలో ఏ గుంపులో నీవు ఉంటావు? ఏ గుంపులో ఉంటావు నీవు? ఎత్తబడే గుంపులో ఉంటావా? విడవబడే గుంపులో నీవు ఉంటావా? అందరితో కలిసి ఉంటివి, ఆరాధన చేస్తేవి. నీ ఇంటిలో నువ్వు ఎట్లా ఉన్నావు? ఎట్లా ఉన్నావు? ఉంటే నీ మరి నీ భార్య నడవదా? ఉంటే మరి నీ భర్త నడవడా? ఉంటే మరి నీ పిల్లలు నడవరా? మన ద్వారా మన కుటుంబాలు బాగుపడాలి, మన ద్వారా కుటుంబాలు రక్షణలోనికి నడవాలి. అదే ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. దేవుడు ఈ తలంపులను మన కొరకు దీవించునుగాక.
మరి భూలోకం చెడిపోయినా భూలోకంలో ఉన్నాము. భూలోకంలో నుంచి తప్పించి మాకు అందరికీ రక్షణ ఇచ్చినావు, సంఘానికి నడిపిస్తున్నావు, సంఘంలో ఆత్మీయంగా బలపడు బలపరుస్తున్నావు. సహాయం చేయండి అయినా, అవునైనా కృప దయచేయండి. రక్షణ ఇచ్చిన దేవా, కాపాడిన దేవా, భూదిగంతముల నివాసులారా నా వైపు చూడు అన్నావు.
అవునైనా నీ వైపు చూసి నైనా రక్షణ పొందుటకు ఆత్మీయత ఉద్యమం మాకు అనుగ్రహించి సహాయం చేయమని పిలిపన్న రాజరత్నాన్ని ముట్టి తాకి సంఘానికి నైనా కంచె వేసి కాసి నీవే ఆదరించి పోషించమని యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రం చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.